ఒక పండితుడిని ఇలాగే ఒక అతను ఒక క్షురకుడు, ఏమండి మీరు బ్రాహ్మణులు పెద్దవాళ్ళు, నాకు ఎప్పటి నుంచో ఓ సందేహం ఉందండి, మీరు తీర్చాలన్నాడు. ఏమిట్రా అబ్బాయి నీ సందేహం అంటే, దేవుడు ఉంటే ఊళ్ళో ఈయన ఘోరాలు జరుగుతున్నాయి ఎందుకు ఊరుకున్నాడండి, అలాగే ఆయన అన్ని చేయొద్దా, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే దేవుడు పట్టించుకోవద్దా అండి అని. ఊళ్ళో ఇంతమందికి గడ్డాలు జుట్టు పెరిగాయి కదా, నువ్వు వెళ్ళి వాళ్ళందరికీ గొరిగేయచ్చు కదా, ఆ పని ఎందుకు చేయలేదు అన్నాడు. అదేమిటండి నాకేం పని, ఊళ్ళో గడ్డం పెరిగిన వాడికల్లా నేనెళ్ళి గొరుగుతాను, వాడు నన్ను అడగాలి కదా, వాడు నన్ను అడిగితే కదా క్షౌరం చేసేది, అడగకుండా ఎందుకు చేస్తానంటే. మరి క్షవరం చేసేవాడికి నీకు ఇన్ని షరతులు ఉంటే శ్రీ మహావిష్ణువుకి ఎన్ని ఉంటారు ఆయన? నువ్వు అడిగితే కానీ ఆవిడకి గడ్డం గీవా? అడగందే అమ్మైనా అన్నం పెట్టదని అడగాలి, అడగాలి. దేవుణ్ణి అడగడం కాదు, కన్నీళ్లతో ఆయన పాదాలు కడగాలి. అడిగితే సరిపోదు, కడగాలి. ఆ ఆర్తి ఆవేదనకే భగవంతుడు లొంగుతాడు. ఊరికే వచ్చేసి ఏదో ప్రదక్షిణాలు చేసి వెళ్ళిపోగానే లొంగడు. ప్రదక్షిణం ఊరికే చేసామంటే మనకు వ్యాయామం అయింది అంతే, అంతకంటే ఏం లేదు. మార్నింగ్ వాక్ బదులు ఇక్కడ చేసాం సరే, దానికంటే ఇది నయమే అనుకోండి, కానీ అంతకుమించి ఏం జరగదు. ఆర్తి ఉండాలి.